Taxi సోదరులకు నమస్తే అండి. Telangana పర్మిట్ ఎలా వేయాలో చెప్పిస్తానండి. ఇప్పుడు దీన్ని కొంచెం జాగ్రత్తగా ఫాలో చేయండి. ఫస్ట్ పరివాహన్ టైప్ చేసుకోండి. పరివాహన్ టైప్ చేసిన తర్వాత ఫస్ట్ కాలమేనండి, పరివాహన్ని మళ్ళీ ఎంటర్ చేయండి. చేసుకున్న తర్వాత దీన్ని ఇంటూ కొట్టేసేయండి. అప్డేట్ మొబైల్ నెంబర్ అని అడుగుతున్నట్టు ఇంటూ కొట్టేసి ఇక్కడ త్రీ కాలమ్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేయండి. త్రీ కాలమ్స్ మీద వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఆన్లైన్ సర్వీస్ అని మూడో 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 లైన్ కనపడుతుంది కదా, దాని మీద టచ్ చేయండి. నెక్స్ట్ వచ్చి చెక్ పోస్ట్ ట్యాక్స్ మళ్ళీ మూడోది ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏ స్టేట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ నేను ఇప్పుడు తెలంగాణ వెళ్ళాలనుకున్నాను కాబట్టి తెలంగాణని ఎంటర్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత మీకు పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది చూడండి. ఈ ఓపెన్ అయిన తర్వాత సర్వీస్ నేమ్ అని ఉంది కదా, దాన్ని vehicle tax collection other state అని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. ఇన్పుట్ వెహికల్ నెంబర్ మీద మీ యొక్క వెహికల్ నెంబర్ని ఎంటర్ చేయండి. చేసుకున్న తర్వాత గెట్ డీటెయిల్స్, మీ డీటెయిల్స్ వస్తాయండి. ఎంట్రీ డిస్టిక్ నేమ్ అని వస్తుందండి. మీరు ఎక్కడికైతే ఏ డిస్టిక్లో అయితే మీరు క్రాస్ అవుతారో ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నా, కర్నూలు నుంచి పక్కన నాకు గద్వాల్ వస్తుంది, జోగులాంబ డిస్టిక్ కాబట్టి నేను జోగులాంబ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటాను. తర్వాత చెక్ పోస్ట్ నేమ్ అని అడుగుతుందండి, ఆలంపూర్ని సెలెక్ట్ చేసుకోండి. రూట్ అనేటప్పుడు మీరు హైదరాబాద్ అని ఎంటర్ చేయండి. మీరు వెళ్తున్నది హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ అని టైప్ చేయండి. నెక్స్ట్ కొట్టండి. నెక్స్ట్ అని టైప్ చేసిన తర్వాత పేజ్ ఇలాగ ఓపెన్ అవుతుంది. పర్మిట్ టైప్ అని అడుగుతుందండి. ఇక్కడ పర్మిట్ టైప్ ఉంది కదా, దాని మీద సెలెక్ట్ చేయండి. మీరు స్పెషల్ పర్మిట్ అని చేసుకోండి, ఎందుకంటే మనది eight plus one seven plus one కాబట్టి స్పెషల్ పర్మిట్ అని టైప్ చేసి మళ్ళీ కింద సర్వీస్ టైప్ మీద ఆర్డినరీ సర్వీస్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ అండి, మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవ్వాలి. ఇక్కడ tax mode, select tax mode ఉంది కదా, అక్కడ వీక్లీ. తర్వాత ట్యాక్స్ ఫ్రమ్ ఏ రోజు అయితే మీరు వెళ్తున్నారో అక్కడ సెలెక్ట్ డేట్ సెలెక్ట్ చేసుకోండి. అక్కడ నుంచి వన్ వీక్ వస్తుందండి మీకు. తర్వాత క్యాలిక్యులేట్ ప్రీమియం మీద సెలెక్ట్ చేయండి. మీకు అమౌంట్ అనేది ఇలాగ చూపిస్తుందండి, ఎంత అమౌంట్ వచ్చింది మనం దీన్ని చూసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ లెఫ్ట్కి స్వైప్ చేసి దేని దేనికి ఎంతెంత ఛార్జెస్ పడుతుంది అనేది మీరు బాగా క్లియర్ క్లారిటీగా చూసుకోవచ్చు.
వన్స్ మీరు చూసుకున్న తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే ఇలాగ పేజ్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ కూడా మీరు డీటెయిల్స్ అనేటివి చెక్ చేసుకోండి. మీ యొక్క వెహికల్ నెంబరు, మీ చేసే నెంబర్ అన్ని సెలెక్ట్ చేసుకొని ఈ రెడ్ బాక్స్లో కన్ఫర్మ్ అక్కడ మీరు క్లిక్ చేయండి. ఇలాగ ఓపెన్ అవుతుంది. మళ్ళీ కూడా ఒకసారి మీ vehicle number, tax up to date కూడా వస్తుంది, ఎప్పటి నుంచి ఎప్పటికి సెవెన్ డేస్ అనేది. దీన్ని క్లోజ్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు క్యాప్చా ఎంటర్ చేయండి. ఆ లెటర్స్ని మీరు క్యాప్చా అంటారు కదా, దాన్ని మీరు ఎంటర్ చేసి పే ఆన్లైన్ అని టైప్ చేయండి. Are you sure you want to pay online అని వస్తుంది. ఎస్ అని కొట్టండి. వచ్చిన తర్వాత ఇలా.